సో మరి అఘోరీలు తిడతారా ఎక్కడన్నా? పచ్చి బూతులు కొట్టడం, తిట్టడం ఇలాంటివి చేస్తారు?
మేము ఇంతకుముందే మాట్లాడాము, అఘోరీలు లిప్స్టిక్లు యూజ్ చేయరు, అఘోరీలు ఎక్కడికెళ్ళినా కాలినడకనే, కారులో వెళ్ళరు, అఘోరీలు ఐఫోన్లు వాడరు.
ఉమ్, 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 ఉమ్,
సిగ్గు లేకుండా నేను varshiniని పెళ్లి చేసుకున్నాను, చెన్నై నుండి తాలిబొట్టు తెప్పించాను, బంగారు. వాళ్ళు విభూది రాసుకుంటారు ఒళ్ళంతా, ఎవరు కనబడరు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నేను కాశీ వెళ్ళాను, కాశీ వెళ్ళేటప్పుడు వాళ్ళు చూశాను. మనం మామూలు మనుషులు కదా, వాళ్ళు దైవ స్వరూపులు కాబట్టి, దేవుడితో సమానం కాబట్టి వాళ్ళు అంత దూరంలో ఉన్నారు. మాకు మమ్మల్ని టచ్ చేయలేదు. మేము వాళ్ళు చూసినా కానీ వాళ్ళు ఇంకా దూరం దూరం వెళ్ళిపోయారు.
ఉమ్,
వాళ్ళు నిజమైన ఒరిజినల్ అఘోరీలు, ఈమె దొంగ అఘోరి అని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
అయినా ప్రభుత్వాలన్నీ ఏం చేస్తే నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, రేవంత్ రెడ్డి గారు, అక్కడ ఎన్డీఏ ఉంది, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో వీళ్ళంతా ఏం చేస్తున్నారు? ఒక అఘోరి వచ్చి రోడ్డు మీద న్యూసెన్స్ చేసి, ఇలా ఆడపిల్లలకి మత్తు మాయ జల్లి ఇలా చేస్తుంటే ఈ ప్రభుత్వాలన్నీ ఏం చేస్తున్నాయి? మా అర్థం కావట్లేదు నాకైతే.
ఉమ్.
తక్షణమే ఆమెను అరెస్ట్ చేయాలి, చంచల్గూడ జైలు వేయాలి, లేకపోతే రాజమండ్రి సెంట్రల్ జైలు వేయాలని నేనైతే మాత్రం ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
Super, thank you.
Thank you.